మొదటగా మదన్ మోహన్ గారు మీరు చెప్పండి, ఏంటి ఎవరిని జైలుకు పంపించదలుచుకున్నారు? వైట్ పేపర్ లక్ష్యం ఏంటి?
జైలుకు పం పంపించాలని కాంగ్రెస్ కానీ ప్రభుత్వాన్ని కాదు. మీరు ఈరోజు అసెంబ్లీలో చూస్తే, లైవ్గా చూస్తే మా మంత్రి గారు కోమటిరెడ్డి గారు దాంట్లో ఫ్రాడ్ జరిగింది, స్కామ్ జరిగింది, అనుకున్న టైంలో కూడా కంప్లీట్ కావట్లేదు, రెండు సంవత్సరాలు కడతామని చెప్పిండ్రు, ఇంతవరకు సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది, కట్టట్లేదు, ఇది అంతా స్కామ్ జరిగిందంటే మీరు మాజీ మంత్రి, పవర్ మంత్రి, ఆయన ఆయన్నే మీకు కావాలంటే సిట్టింగ్ జడ్జితోనా దాన్ని చేస్తా అని చెప్పి ఆయన్నే ప్రొవోకేట్ చేసిండు. ఆయన ప్రొవోకేట్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తే ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరి మీద కక్ష తీసుకోవాలని చెప్పి, పర్సనల్ కక్ష తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడలేదు. వైట్ పేపర్ ఈరోజు ఎందుకు పెట్టినాం, నిన్న కూడా ఫైనాన్స్ ఎందుకు పెట్టినాం, ఈరోజు ఎలక్ట్రిసిటీ ఎందుకు పెట్టినాం, నిన్న కూడా ఫైనాన్షియల్ డెబకల్ కంప్లీట్ సిస్టమేటికల్లీ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అంత ఇంపాక్ట్ అవుతూ ఉంది. ఈరోజు పవర్కి అవుతుంది, రేపు ఇరిగేషన్ కూడా అవుతూ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ వైట్ పేపర్లో పెట్టిన దానికి వాళ్ళు ఉలిక్కిపడుతున్నారు.
ఇప్పుడు why white పేపర్లో మీరు అల్టిమేట్గా ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పులు చెప్దాం అనుకుంటున్నారా, లేకపోతే వాటి మీద విచారణ చేద్దాం అనుకుంటున్నారా? విచారణ చేసి అవసరమైతే జైలుకు పంపిద్దాం అనుకుంటే ఏంటి వైట్ పేపర్ లక్ష్యం ఏంటి? ఎస్పెషల్లీ ఈ వైట్ పేపర్ లక్ష్యం ఏంటి?
ఇప్పుడు అసెంబ్లీలో కూడా నిన్న నేను మాట్లాడడం జరిగింది. అయితే వైట్ పేపర్తోని మీకు ఒక కంపెనీ టేక్ ఓవర్ చేయాలన్నా, ఒక ఫ్యామిలీ బాధ్యతలు తీసుకోవాలన్నా, ఒక గవర్నమెంట్ తీసుకోవాలన్నా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నా మనకు కావాలి కదా. ఈరోజు ధనిక రాష్ట్రం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చింది కదా, ధనిక రాష్ట్రం అని చెప్పుకుంటూ వచ్చి ఎన్ని ఏ ప్రాంతంలో చూసినా కార్పొరేషన్ మీద లోన్స్ తీసుకున్నారు, నాన్ అసెట్ కింద లోన్స్ తీసుకొని దాన్ని మిషన్ భగీరథ కింద లోన్ తీసుకున్నారు, కమర్షియల్ ప్రాజెక్ట్ అని చెప్పిండ్రు, అది దానివల్ల రెవెన్యూ జనరేట్ అయితే లోన్ తీసుకున్నారు, అది రెవెన్యూ జనరేట్ కాలేదు. అది ఇట్లాంటిది ఎన్నో ఉన్నాయి కనుక మరి ముఖ్యమంత్రి గారు తీసుకునే ముందు మరి ధనిక రాష్ట్రం అని చెప్పి వాళ్ళు ఏదైతే ప్రమోట్ చేసిండ్రో model one number one Telangana in the country అని చెప్పిండ్రు కదా, చెప్పిన తర్వాత ఈరోజు తీసుకునేటప్పుడు ఏమి ఉంది, అసలు ఏం జరిగిందని చెప్పేసి అసెంబ్లీలో ప్రజల సాక్షిగా, ఎందుకంటే అసెంబ్లీ వేదిక మీద పెడితే ప్రజలు చూస్తారు కదా. ఈరోజు తెలంగాణ ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి, ప్రజల గురించి ఈ పది సంవత్సరాల్లో దోపిడీ జరిగింది, ఒక కుటుంబం ఉన్నది, బంగారు తెలంగాణ అని చెప్పిండ్రు, బంగారం రాలేదు, వాళ్ళు కుటుంబం మాత్రం వజ్రాలు ఏరుకున్నదని చెప్పేసి
వజ్రాలు ఏరుకుందా, ఎక్కడ ఏరుకుంది, ఎలా ఏరుకుంది, ఏ సందర్భంగా ఎక్కడి నుంచి లాక్కొని ఏరుకుంది అనేది కూడా మీరు చెప్పు ఉండాల్సింది కదా.
మేము ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే ప్రజెంటేషన్ చేయాలి కదా. అప్పులే ఇప్పుడు ఇంత ఫండ్స్ వచ్చినాయి, లక్ష పది, నేను మా ఇరిగేషన్ మినిస్టర్ గారు చెప్పిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లక్ష పది వేల కోట్లు సంథింగ్ ఎంత పెట్టిండ్రు, లక్ష ఎకరాలకు కూడా ఇంతవరకు వాటర్ ఆయకట్టు రాలేదు, లక్ష ఎకరాలకు వచ్చి ఉంటుందేమో మరి. నువ్వు లక్ష కోట్లకు లక్ష ఎకరాలు వచ్చిందంటే మీరు ఎక్స్పెండిచర్ వర్సెస్ ఇన్కమ్ చూస్తే మీరు చూస్తే మీకు ఎక్కడ వాల్యూ అవుతుంది? మరి ఎక్కడ పోయింది? ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్స్ దగ్గరకు పోయింది, అదే కూడా ముగ్గురు నలుగురు ఆంధ్ర కాంట్రాక్టర్స్ దగ్గరకు పోయింది, డబ్బులు పోయినాయి. మరి
ఇప్పుడు కరెంటు కరెంటు ఇప్పుడు మీరు కోమటిరెడ్డి చెప్తున్నారు ఇరవై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని. ఇరవై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఆ స్కామ్ డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళి, ఆ స్కామ్కి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తిన్న వాళ్ళని డబ్బులు కక్కించాల్సిన అవసరం ఉందా లేదా? వాళ్ళు ఒకవేళ ఆ స్కామ్ జరుగుంటే బాధ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? డైరెక్ట్గా ఆ, అడుగుతున్నారు కదా, అవసరమైతే ఎంక్వైరీ చేసుకోండి, జైలు కూడా పంపించండి, జగదీష్ రెడ్డి చెప్తున్నారు కదా.
జైలుకు జైలుకు పంపించడం అనేది అది లాస్ట్ అది అంశం. అది జైలుకు అనేది లీగల్ సిస్టమ్ తీసుకున్నది. ఇప్పుడు సిట్టింగ్ జడ్జితో ప్రమా ఆ స్కామ్ జరిగింది, twenty thousand crores thirty thousand crores ఎంత జరిగిందో స్కామ్ జరిగిందని మనం చెప్పినప్పుడు ఆయనే మాజీ మంత్రి, మాజీ కరెంటు మంత్రి, ఆయన ఓపెన్గా చెప్పిండు చేసుకోమని చెప్పి. ముఖ్యమంత్రి గారు ఆదేశించిండు ఈరోజు ఈరోజు ఆదేశించిండు.
హ్మ్.
ఎందుకంటే స్కామ్ జరిగింది అంటే ప్రజా ధనం దుర్వినియోగం అయింది.
హ్మ్.
Not only money కాకుండా మీకు టైం కూడా ఎలాప్స్ అయిపోయింది కదా. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయ్యే ప్రాజెక్టు ఇంతవరకు కాలేదు. ప్రాజెక్టు టూ ఇయర్స్లో చేస్తామని.
హ్మ్. దాని మీద ఎన్జీటీకి వెళ్ళారని చెప్తున్నారు కదా. భద్రాద్రి ప్రాజెక్టు విషయం గురించి మీరు చెప్తే ఎన్జీటీకి వెళ్ళటం వల్లే మొత్తం ఎన్జీటీ అంటే పర్యావరణానికి సంబంధించిన
అవును,
లీగల్ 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 ఇష్యూస్ వల్లనే లేట్ అయింది.
ఇష్యూస్తో పోయి ఉంటారు. మీరు చెప్పండి కుమారస్వామి గారు, ఈరోజు white paper Congress party release చేసిన వైట్ పేపర్ మీకు ఎలా అనిపిస్తుంది?
లేట్ అయింది లేట్.
మీరు ఎక్స్పర్ట్గా మీ ఒపీనియన్ ఏది?
అంటే ఒకటి సార్, మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మాత్రము ఈ విద్యుత్ మీద ఎక్కువ ఫోకస్ ఉండింది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా గత సీఎంలు కానీ లేకపోతే ఆంధ్ర అనే వాళ్ళు కూడా కామెంట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కంప్లీట్గా తెలంగాణ అంధకారంలోకి వెళ్ళిపోతుంటుంది, కాబట్టి ఈ విద్యుత్ రంగం అంతా గందరగోళమైన పరిస్థితి ఉన్నది అన్నప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు కానీ తర్వాత ప్రత్యేకంగా అధికారులు పెట్టి ఒక విద్యుత్ రంగం మీద
అంధకారం అయిపోద్ది అన్నారు. సో అవన్నీ ఓకే. ఈరోజు రిలీజ్ చేసిన వైట్ పేపర్లో కాంగ్రెస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో జరిగిన తప్పులో ఒప్పులో లేకపోతే దుర్వినియోగం ఇవన్నీ చెప్పింది. ఇవన్నీ ఎంతవరకు రియలిస్టిక్ దగ్గరగా ఉన్నాయి, లేకపోతే వీటన్ని ఈ దుర్వినియోగం ఇప్పటి వరకు తెలియకుండా ఇప్పుడు తెలవటాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది?
ఒకటి సార్, ప్రభుత్వం యొక్క పాలసీని బట్టే అధికారులు పనిచేస్తారు. ఏది టెండరింగ్ కానీ లేకపోతే పవర్ పర్చేజ్ కానీ దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగానే వెళ్తారనేది నా అభిప్రాయము. ప్రత్యేకంగా ఏదో దానిలో వేల కోట్ల రూపాయలు అట్లా అనేది అంటే పెద్దగా వాస్తవం ఉండకపోవచ్చు. ఇంకా అంటే ప్రభుత్వ రాజకీయ పరంగా మేము మాట్లాడలేం కానీ ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా వ్యవసాయ వినియోగదారులకు కానీ లేకపోతే అన్ని అన్ని ఆల్ టైప్ ఆఫ్ కన్జ్యూమర్స్కి ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేయాలన్నప్పుడు తప్పకుండా కొన్ని నిర్ణయాలు, ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ కానీ తొందరగా కావాలని అటు భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ కానీ ఇటు యాదాద్రి కూడా తొందరగా చేయాలనేదే టేకప్ చేశారు. కానీ ఈ ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ పర్యావరణానికి సంబంధించినటువంటి కేసులు పెండింగ్ ఉండడం వల్ల కొంత జాప్యమైనటువంటి వాస్తవ మాట వాస్తవమే. ఇప్పటికి కూడా యాదాద్రిని ఈ నెలలో సర్వీస్లోకి తీసుకురావాలని ప్రయత్నం జరిగింది, కానీ ఇంకా ఎన్జిటి నుంచి క్లియరెన్స్ రాలేదు.